ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి PVC acrylic, PVC Sunmica, PU coating, modular kitchen, wall TV units, cupboards, 3D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. కావలి పట్టణం మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, RSR కళ్యాణ మండపం, ఆపోజిట్ సాయి తేజ కాంప్లెక్స్, కావలి. సంప్రదించవలసిన నెంబర్ 9553481732.
AP10 న్యూస్కి స్వాగతం. నేను సుమలత. నెల్లూరు జిల్లా కావలి బుడంగుంట సచివాలయంలో మద్యం సీసాలు దొరకడం కలకలం రేపుతోంది. Cvigil app ద్వారా బుడంగుంట 17 వార్డు సచివాలయంలో మద్యం సీసాలు ఉన్నాయని మున్సిపల్ కమిషనర్కి సమాచారం రావడం జరిగింది. దీంతో ఎన్నికల ఫ్లయింగ్ స్క్వాడ్ అధికారులు సచివాలయంకు చేరుకొని తనిఖీలు చేసి 43 మద్యం బట్టీలను స్వాధీనం చేసుకుని కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు, అదేవిధంగా రేషన్ బియ్యం కూడా నిలువుంచారని దానిపై కూడా దర్యాప్తు చేస్తున్నామని అధికారులు తెలిపారు.
టీమ్ 1 కావలి యాపానికి సంబంధించి మాకు Cvigil యాప్లో ఒక 10 గంటల సమయంలో ఇక్కడ బుడంగుంట సచివాలయ పరిధిలో, బుడంగుంట విలేజ్ పరిధిలోని బుడంగుంట సచివాలయంలో అక్రమంగా మద్యం నిల్వ ఉంచుతున్నారని సమాచారం మేరకు బుడంగుంట సచివాలయానికి వచ్చి అక్కడ మొత్తం ఇక్కడ చూడగా 43 మద్యం బాటిల్స్ 180 ml quantity దొరికినాయి. అవి వెంటనే సీజ్ చేయడం అనేది, అవి తదుపరి ఉన్నతాధికారులకి విషయం తెలియజేయడం. పక్కన ఉన్నటువంటి రూమ్లో కొన్ని వడ్ల బస్తాలు, అట్లాగే రేషన్ బియ్యం కూడా కొంచెం స్టాక్ చేసుకుని అవి డీలర్ ఎక్కడ స్టోర్ చేశారా లేదంటే ఏ విధంగా చేశారో విచారణ చేస్తున్నాం. అది పై అధికారులకు తెలియజేస్తున్నాం.
సార్,
అట్లాంటి ఇన్ఫర్మేషన్ ఏం లేదు ఏ పార్టీకి సంబంధించి.
కాదండి, ఇప్పుడు మీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చిన సార్.
ఇన్ఫర్మేషన్ వచ్చి Cvigil app ద్వారా ఇచ్చారండి.
అవును సార్.
అది యాప్ ద్వారా ఇచ్చారు.
యాప్ ద్వారా ఇచ్చారు.
యాప్ ద్వారా.
కాదండి, ఈ పార్టీకి సంబంధించిన మీరు ఏదో సమాచారం ఇచ్చారని మీడియాలో
లేదు లేదు, మాకు Cvigil app ద్వారా మాకు సమాచారం వచ్చింది.
మీరు గుర్తించి సార్, ఏదైనా పార్టీకి సంబంధించిన.
లేదు లేదు, అది మనం చెప్పలేమండి, విచారణ చేసి.
యూట్యూబ్ ఛానల్లో, టీవీల్లో, వాటిల్లో మా వైఎస్ఆర్సీపీ గురించి, బుడంగుంటలో సచివాలయంలో చిక్కిన మందు గురించి మాది ఏదో పాత్ర ఉందని చెప్పి అనటం జరుగుతుంది. మాకు మా 17 వార్డులో బుడంగుంట వైఎస్ఆర్సీపీకి సంబంధించి ఎటువంటి కార్యకర్తలుగా ఎటువంటి సంబంధమే లేదు. సచివాలయం అంటే అది ఒక అడ్మిన్ ఉన్నాడు, ఆయన పర్యవేక్షణలో జరుగుతుంటుంది. ఏదైనా ఉంటే అధికారులు అతను విచారించి నిజ నిజాలు మీకు తెలుసుకోండి. మా పార్టీకి ఎటువంటి సంబంధం లేదు. అంటే ఈ ఎలక్షన్ టైం కాబట్టి మా ఎమ్మెల్యే గారి మీద, మా గ్రామ నాయకుల మీద, మా మీద అభియోగాలు చేసి మా పార్టీకి చెడ్డ పేరు తీసుకొచ్చేదానికి ఒక ఈ చెడు ఆలోచనలు ఇది ఒక భాగం.
అశోక్ the men's salons 6 సంవత్సరాలు పూర్తి చేసుకొని 7వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా కావలి పట్టణ ప్రజలకు, కస్టమర్ల దేవుళ్లకు మా ధన్యవాదాలు. ఇలాగే మా వ్యాపారానికి సహకరించాలని కోరుకుంటూ ఈ శుభ సందర్భంగా మా సెలూన్స్ నందు ఫేషియల్స్ పై 30% తగ్గింపు ధరలతో మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. ప్రొప్రైటర్ మీ అశోక్. అశోక్ the men's salons. మా బ్రాంచ్లు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.